ఆకాశమైనా గతించిపోతుంది కానీ దేవుని యొక్క మాట గతించి పోదు. దేవుని వాక్యం నిరంతరము నిలుస్తుంది. మీరు అనొచ్చు, ప్రపంచాలు మారిపోతున్నాయండి, ఎకానమీ మారిపోతుంది, మార్కెట్ ఏం బాగోలేదు, ఆయన సెన్సెక్స్ అసలే బాగలేదు, ఆ క్రూడ్ ఆయిల్ ప్రైసులు అసలే బాగలేవు, డాలర్ ఫ్లక్చుయేషన్ ఇంకా దరిద్రంగా ఉన్నాయి, ఈ పరిస్థితుల్లో ఈ మార్కెట్ ఎలా ఉంటుందో మాకు తెలియదంటే మార్కెట్ ఎంతన్నా మారిపోవచ్చు, కానీ దేవుడిచ్చిన మాట భూమి గతించిపోయినా ఆకాశమైనా గతించిపోతుంది కానీ దేవుని మాట ఎప్పుడు కూడా గతించిపోదు. పొల్లైనను అక్షరమైనను కూడా గతించిపోదండి. ఈరోజు సమస్య ఏంటంటే, మారిపోతున్న వాటి మీద నీ విశ్వాసం పెట్టుకున్నావా, లేదా మారని దేవుని మాట మీద విశ్వాసం పెట్టుకున్నావా? ఎందుకంటే మారిపోయే దాని మీద విశ్వాసం పెట్టుకుంటే ముందున్న రోజు ఉన్న వ్యక్తి మరుసటి రోజు అలాగే ఉంటాడని గ్యారంటీ ఏమీ లేదని. నిన్నటిదాకా నువ్వంటే నువ్వు లేకపోతే బ్రతకలేనన్న వ్యక్తి మరుసటి రోజు నువ్వు ఎవరు అన్నట్టు కూడా నటించవచ్చు. నీకు ఆపదలో నిన్ను నట్టేట్లు ముంచిపోవచ్చు. మనుషులు మారిపోతారు, బంధువులు మారిపోతారు, కుటుంబాలు మారిపోతాయి, కానీ మారంది ఒకే ఒకటి, అది దేవుని యొక్క మాట. సంవత్సరాలు మారిన ఈ తరుణంలో మారందంటూ ఏదైనా ఉందంటే అది దేవుని యొక్క మాట ఒకటే. ఆ మాట నమ్ముకున్నోడు ఎన్ని మార్పులు వచ్చినా సరే ఆ వ్యక్తి మాత్రం కదలడు. ఎలా తెలుసు అండి కదలడని? యోసేపు జీవితాన్ని ఒక్కసారి చూస్తే దేవుని మాట నమ్ముకున్నాడు. ఈ మాటను యాకోబు కూడా విన్నాడు. విన్నాడని సరిపోదన్నట్లు యాకోబు ఏమన్నాడు తెలుసా అండి? బైబిల్ రాయబడిన మాట స్పష్టంగా రాస్తుంది, ఈ మాటలన్నీ యాకోబు జ్ఞాపకము పెట్టుకున్నాడట. అంటే యాకోబు జ్ఞాపకం పెట్టుకున్నాడంటే అది సీరియసా? సీరియస్ కాదా అండి? సీరియసే. మరి సీరియస్ అయితే జ్ఞాపకం పెట్టుకుంటే మీరు అనొచ్చు, అమ్మో జ్ఞాపకం పెట్టుకున్నా అంటే ఎంత కార్యం చేసిందో దేవుని వాక్యం అని. అలా ఏం లేదు, దేవుని వాక్యం మనకు కూడా జ్ఞాపకం పెట్టుకుంటాం. ఎంత జ్ఞాపకం పెట్టుకుంటాం అంటే గత సంవత్సరం వాగ్దానం ఏది అంటే ఈ సంవత్సరం చెప్పడం కూడా కష్టమే మనకు, అంతగా జ్ఞాపకం పెట్టుకుంటాం. ఇంకా కొన్నిసార్లు ముందుకెళ్తే 2 సంవత్సరాల క్రితం మన వాగ్దానం ఏది అంటే, అవునా అండి బైబిల్ అటు తిప్పుతాం ఇటు తిప్పుతాం, కవర్లు ఎక్కడుందో చూస్తాం. ఇప్పుడు బైబిల్ తిప్పి కవర్ వెతుక్కునే లోపు తర్వాత స్ట్రైక్ అవుతుంది, అదేదండి అని చెప్పి ముందు వచ్చినాం, తర్వాత చెప్తాం, తర్వాతది ముందుకు చెప్తాం. అంత జ్ఞాపకం పెట్టుకుంటాం మనం. కానీ ఇక్కడ యాకోబు జ్ఞాపకం పెట్టుకున్నాడు అంటే యాకోబు తెలుసు ఒక్కసారి దేవుడు కానీ మాటిస్తే ఎలా నెరవేరుస్తాడో యాకోబు తెలుసు. కానీ ఆ వాగ్దానాలు యాకోబు అనుభవించలేకపోయాడు. ఎందుకు? ఈరోజు యాకోబుకి యోసేపుకున్న తేడా ఏంటి? మనకు కూడా వాగ్దానాలు ఇస్తున్నారు, వాగ్దానాలు తీసుకుంటున్నాం. ఇప్పుడు వాగ్దానాలకు ఏం తక్కువ లేదండి, ఏ మందిరానికి వెళ్ళినా వాగ్దానాలు దొరుకుతున్నాయి. ఇప్పుడు వాగ్దానాలు సమృద్ధిగా ఉన్నాయి. కానీ ఆ వాగ్దానాల యొక్క శక్తి ఎందుకు మన జీవితాలు మార్చట్లేదు? వాస్తవికంగా వాగ్దానాలు ఇచ్చింది దేని కొరకు? Why did God give the promise? వాస్తవంగా తెలియాలంటే వాగ్దానం ఇచ్చింది దేవుడు దేని కొరకండి? 1 పేతురు 1 అధ్యాయం 4వ వచనంలో స్పష్టంగా రాస్తుంది. దయచేసి ఒక్కసారి ఆ వచనాన్ని మనం చదువుకొని వాగ్దానాలకు ఉద్దేశం తెలుసుకోకపోతే వాగ్దానాలు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అర్థం కాని చదువు వ్యర్థం అని మనందరూ తెలుసు. బాగా అర్థం చేసుకుని ఎందుకు దేవుడు వాగ్దానాలు ఇస్తున్నాడు అంటే, నాకు లాటరీ షీట్ అండి, లాటరీ ఏది ఉందో తెలుసుకోవాలి కాబట్టి ఇది కాకపోతే ఇది పట్టుకుంటాను, లాటరీ షీట్ కొరకు తీసుకుంటున్నాను కాదు. దేవుడు వాగ్దానాలు దేనికి ఇస్తున్నాడటండి? స్పష్టంగా రాస్తుంది. అక్కడ రాయబడిన ఉద్దేశంలో 2 ప్రాముఖ్యమైన ఉద్దేశాలు ఉన్నాయి. లోకములోని భ్రష్టత్వము నుండి మనం ఏం కావాలి?
తప్పించుకోవాలి. అని మీరు అనొచ్చు, లోకంలో ఏముందండి? భ్రష్టత్వం. ఎందుకు వచ్చింది భ్రష్టత్వము? అక్కడ బైబిల్లో స్పష్టంగా రాస్తుంది, దురాశ వలన ఏమొచ్చిందండి? భ్రష్టత్వం వచ్చింది. ఈ భ్రష్టత్వము ఉన్న ఈ ప్రపంచంలో మనం ఏం కావాలట? తప్పించబడాలి. తప్పించబడడానికి మనకి ఇచ్చిన సాధనం ఏది? వాగ్దానం. ఇది మొదటి కారణం. రెండోది ఏంటంటే దేవుని యొక్క సారూప్యంలోకి, దైవ స్వభావంలోనికి మనం ఏం కావాలి? మార్చబడాలి. పాలివారగున్నట్లు దేవుడి వాగ్దానం ఇచ్చాడు. అంటే